Hi hello welcome to one T V E T. Rajinikanth Shankar combination blockbuster combination అనే సంగతి తెలిసిందే. ఈ కాంబినేషన్ లో తెరకెక్కిన శివాజీ, రోబో టూ పాయింట్ ఓ సినిమాలు ప్రేక్షకులను అంచనాలకు మించి మెప్పించాయి. భవిష్యత్తులో ఈ కాంబినేషన్ రిపీట్ అయ్యే అవకాశాలు సైతం ఉన్నాయని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమయ్యాయి. అయితే రోబో సినిమాలో మొదట నాకే ఛాన్స్ వచ్చిందని, అయితే కొన్ని కారణాల వల్ల నటించలేదని kamal haasan పేర్కొన్నారు. రోబో సినిమా కోసం shankar నన్ను సంప్రదించిన సమయంలో కొన్నాళ్ల పాటు హీరోగా ఉండాలని అనుకుంటున్నానని నవ్వుతూ సమాధానం ఇచ్చానని kamal haasan చెప్పుకొచ్చాడు. I రోబో అనే ఇంగ్లీష్ నవలను తెరకెక్కిస్తే బాగుంటుందని నేను shankar పంతొమ్మిది వందల తొంభైలో అనుకున్నామని ఆయన తెలిపారు. హీరో రోల్కు సంబంధించిన లుక్ టెస్ట్ కూడా పూర్తి చేశామని kamal haasan కామెంట్ చేశారు. కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ సినిమా పట్టాలెక్కలేదని kamal haasan వెల్లడించారు. సినిమా ఇండస్ట్రీలో పారితోషికం, డేట్స్ ఇలా ఎన్నో లెక్కలు ఉంటాయని, అప్పటి మార్కెట్ ప్రకారం ఆ మూవీ చేయకపోవడమే మంచిదని ఫీల్ అయ్యానని kamal haasan తెలిపారు. అందుకే నేను వెనకడుగు వేశానని, నా ఫ్రెండ్ shankar మాత్రం ఈ సినిమాను వదల్లేదని, సరైన సమయంలో ఆ సినిమాను రూపొందించి బ్లాక్ బస్టర్ అందుకున్నారని kamal haasan వెల్లడించారు. మరికొన్ని రోజుల్లో kamal haasan bharateeyudu two సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. భారతీయుడు సినిమాకి సీక్వెల్ గా ఈ సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. జూలై పన్నెండవ తేదీన ఈ సినిమా థియేటర్లలో రిలీజ్ కానుంది. siddharth ఈ సినిమాలో కీలక పాత్రలో నటించారు. ఈ సినిమా ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాల్సి ఉంది. కల్కితో హిట్ అందుకున్న కమల్ bharateeyudu two సినిమాతో మ్యాజిక్ చేస్తారేమో చూడాల్సి ఉంది. సో ఇది ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching one T V.